ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం. లక్ష్మణ్ ఆరోగ్య గ్రామంలో ఈ రోజు డైట్ మొదలు పెట్టినటువంటి ముఖ్య అతిథి ఎవరంటే కూకట్పల్లి జిల్లా జడ్జి గారు వెంకటేశ్వరరావు గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఈ ఆరోగ్య గ్రామానికి మీరు వచ్చినందుకు ముందుగా స్వాగతం అండి మీకు.
Thank you sir.
ఆ తర్వాత ఈ ఆహార విధానాన్ని మీరు పాటించాలని ఎందుకు అనుకున్నారు?
చాలా మంది అనారోగ్యంతో బాధపడతా ఉన్నారండి. ఒబేసిటీతో కానీ డిఫరెంట్ డిఫరెంట్ జబ్బులతో బాధపడతా ఉన్నారు. మీ గురించి తెలుసుకున్న తర్వాత మీ వీడియో చూడటం వల్ల నాకు అర్థమైంది, చాలా మంది టెస్టిమోనియల్స్ లో చాలా మంది వెయిట్ బాగా తగ్గారు. తగ్గడమే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గడం జరిగింది.
దీర్ఘకాలిక వ్యాధులు.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చూస్తే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మొదటి రోజు నుంచే వాళ్ళు షుగర్ ఫ్రీ పర్సన్స్ లాగా వాళ్ళు ఇదయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు కూడా కొంచెం జబ్బులేం లేకపోయినా కానీ యాక్టివ్ అవ్వాలి, వెయిట్ తగ్గాలనే ఉద్దేశంతో మీ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ అద్భుతమైన వాతావరణం ఉంది, ఆహ్లాదకరంగా ఉంది, డిప్రివేషన్ లేకుండా ఉంది.
సార్, అంటే
అందుకే దానివల్ల మేము ఈ ఫుడ్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాం.
అంటే మీరు ఇక్కడ టేస్ట్లు చూసారు సార్, రెండు టేస్ట్లు చూసారు, ఎలా ఉన్నాయండి ఆహార విధానం?
ఇవి ఇంటి దగ్గర ఉన్నట్టుగానే ఉన్నాయండి. ఎక్కడ కూడా మనం డైట్ చేస్తున్నామని కానీ, తింటే అబ్బా తినలేమని కానీ అట్లా ఏం లేదు. నార్మల్ ఫుడ్ లాగే ఉంది. మిగతా డైట్ లో ఏంటంటే డైట్ అంటే తినడం మానేస్తాము, ఇక్కడ తినడమే భాగంగా ఉంది.
అవునండి.
ఫిష్ ఉంది, కీమా, హలీంతో సహా అన్ని పెడతా ఉన్నారు.
అన్ని పెడుతున్నామండి.
వాళ్ళు ఏం తింటే అది పెట్టి వాళ్ళని తినుకుంటూనే వాళ్ళు తగ్గేలాగా మీరు చేస్తా ఉన్నారు. చాలా అద్భుతం అండి ఇదైతే.